మీ పేరు?
నా పేరు ముగ్గు మాధవ సార్.
అవునా? ఏ ఊరన్నా?
చిన్నబ్బిపురం, ఏఎస్పేట మండలం సార్, ఆత్మకూరు తాలూకా.
ఏసుపేట మండలం, ఆత్మకూరు తాలూకా. ఓకే. మీరు వరి మడిలో పోయిన సంవత్సరము Karmax అనే ఒక గుళికల మందు వాడారు కదా, ఆ Karmax అనే గుళికల మందు వాడటం వల్ల మీరు ఎటువంటి రిజల్ట్ చూశారు? ముందు వాడక ముందు ఏ రిజల్ట్ చూశారు?
ఈ Karmax అనేది వాడకముందు పటేరా, నాగార్జున గుళికలు వేసాం సార్ మేము. ఈ Karmax అనేది నిరుడు వేసాము. దీనివల్ల దుంప బాగా కట్టద్ది, పీకి తీగలు తక్కువ, అసలు రాదు, తక్కువైంది రాదు, సుడి దొంగ రాదు. పనితనం బాగుంది, బాగా పనిచేస్తాయి.
ఎన్ని రోజుల్లో వేశారండి వరి మడి నాటిన తర్వాత ఈ Karmax గుళికలు మీరు ఎన్ని రోజుల్లో వేశారు మన వరి పొలంలో?
రెండో కోటాలు వేసినాం సార్.
రెండో కోట అంటే ఎన్ని రోజుల్లో?
14 రోజులు, 13 రోజులు.
13 రోజుల్లో. అంటే ఎరువులో కలిపేశారా ఎట్లా?
యూరియాలో కలిపి చల్లినాం సార్.
యూరియాలో కలిపి ఎకరానికి ఎన్ని కేజీలు వేశారు?
3 కేజీలు వేసాం.
3 కేజీలు. యూరియాలో కలుపుకొని 3 కేజీలు వచ్చేసి
ఒక బస్తా యూరియా, 3 కేజీలు Karmax కలిపేసాం.
కలిపేశారు. వేసిన తర్వాత మీరు వచ్చేసి మీరు చెప్పినటువంటి ఏదైతే ఉందో బాగా దుబ్బు బాగా కట్టడం కానీ, గంట పిలకలు బాగా ఎక్కువ రావటం కానీ, అదే విధంగా నీకు ఊసిపోటు రాకుండా ఉండడం కానీ, ఇటువంటి కూడా దోమపోటు కానీ కంట్రోల్ అయింది అంటున్నారు కదా?
దోమపోటు 100%.
కంట్రోల్ అయింది. Okay okay okay.
ఎక్సలెంట్గా ఉంటుంది సార్ రిజల్ట్.
మిగతా రైతు మీ ఊరి రైతుల కొరక మీరు రైతు మిత్రులు అందరి కొరక మీరు ఈ మందు వాడుకోమనేసి సలహా ఇస్తారా?
నా చేను చూసి ఆల్రెడీ వాళ్ళు వాడుతుంటారు సార్, మా ఊరు రైతులు.
మీ ఊరు వాళ్ళ రైతులు. సరే, తోటి రైతుల కొరక మీరు ఆ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి.
అలాగే సార్, చెప్తాను సార్.
ఓకే, నమస్కారం.
నమస్కారం సార్.